ఖమ్మం జిల్లా తల్లాడ మండలంలో పత్తి కొనుగోలు పేరుతో జరుగుతున్న అక్రమాలు బయటపడ్డాయి. పలు గ్రామాల్లో ఎలక్ట్రానిక్ కాటాలో రిమోట్ సహాయంతో తూకాన్ని తక్కువగా చూపిస్తూ రైతులను మోసం చేస్తున్న ఆరుగురు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. క్వింటాకు పదిహేను నుంచి ఇరవై కిలోల వరకు తక్కువగా చూపే రీతిలో ఈ అక్రమ వ్యాపారం కొనసాగుతున్నట్లు పోలీసుల దర్యాప్తులో తేలింది. ఏ విధమైన ప్రభుత్వ అనుమతులు లేకుండా పత్తి కొనుగోలు చేస్తున్న అరవై మంది వ్యాపారులపై కూడా ఎస్ఐ వెంకటకృష్ణ బైండోవర్ కేసులు నమోదు చేశారు. అరెస్ట్ చేసిన వ్యక్తుల నుంచి ఆరు టాటా ఏసీ వాహనాలు, ఆరు ఎలక్ట్రానిక్ కాటాలు స్వాధీనం చేసుకున్నారు. రైతులు ఎంతో కష్టపడి సాగు చేసిన పంటను మార్కెట్కు తెచ్చిన సమయంలో దళారులు ఇలాంటి మోసపూరిత పద్ధతులతో భారీ నష్టాన్ని కలిగిస్తున్నారని ఎస్ఐ వెంకటకృష్ణ చెప్పారు.
ఓహో.
ఈ డెబ్బై తొమ్మిది.
ఒరిజినల్ డూప్లికేట్ అరవై నాలుగు అరవై ఐదు.
ఓకే, దిగు నొక్కమాకనండి.
ఈరోజు తల్లాడ మండలంలో నకిలీ ఎలక్ట్రానిక్ కాటాలతోటి గ్రామాల్లో తిరుగుతూ పత్తి కొనుగోలు చేస్తూ రైతులను మోసం చేస్తున్నటువంటి ఆరుగురు వ్యక్తులను పట్టుకొని వారి మీద కేసులు నమోదు చేయడం జరిగింది. వీరు ఎలక్ట్రానిక్ కాటాలలో ఎలక్ట్రానిక్ చిప్లు ఏర్పాటు చేసుకొని ఎక్కువ బరువు ఉన్నటువంటి పత్తి తక్కువగా కనపడే విధంగా రైతులకి మోసం చేస్తూ దాదాపు ఒక క్వింటాకి పదిహేను నుంచి ఇరవై కేజీలు తక్కువ చూపించే విధంగా చిప్పులు ఏర్పాటు చేసుకుని గ్రామాల్లో రైతుల వద్ద నుంచి పత్తి కొనుగోలు చేస్తున్నారు. వాళ్ళని పట్టుకొని కేసు నమోదు చేయడం జరిగింది. రైతులందరికీ మా విజ్ఞప్తి ఏంటంటే పత్తి అమ్మేటప్పుడు కాటాలను ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పేసి సూచిస్తున్నాం. అందరికీ విజ్ఞప్తి ఏమిటంటే పత్తిని బయట దళారులకు అమ్మకుండా సీసీఐ ఏర్పాటు చేసిన కౌంటర్లలో అమ్ముకోవాలని కోరుచున్నాము. తల్లాడ మండలంలో అరవై మందిని ఇటువంటి దళారులను బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ఎవరి దృష్టి కన్నా ఇట్లా దళారులు కానీ నకిలీ కాటాలతో వచ్చి గ్రామాల్లో తిరుగుతూ మీ దృష్టికి ఏదైనా విషయం వస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరినాను. లేని వాళ్ళు పత్తి వ్యాపారం అనేది చేయటం నిషేధం కాబట్టి వారి మీద కూడా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.